గాడ్. ఆది కాండము 30వ అధ్యాయము 32వ వచనాన్ని చూసుకుందాము. నేడు నేను నీ మంద అంతటిలో నడిచి చూచి పొడలైనను మచ్చలైనను గల ప్రతి గొర్రెను, గొర్రె పిల్లలో నల్లని ప్రతి దానిని, మేకలలో మచ్చలైనను పొడలైనను గల వాటిని వేరుపరచెదను, అటివి నాకు జీతమగును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే యాకోబు లాబాన్తో మాట్లాడుతున్నాను. మరి లాబాన్తో మాట్లాడుతూ ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడు. అయ్యా, ఇంతవరకు నేను మోసపోయినాను, నువ్వు నన్ను 10 సార్లు మోసం చేసినావు, నా జీతాన్ని మార్చినావు, ఇక నుంచి మోసం ఉండొద్దు, నాకు కూడా కొంచెము జీతం కరెక్ట్గా ఉండాలి. నేను ఈ గొర్రెలు కాస్తున్నాను కానీ ఈ గొర్రెల ద్వారా నాకు ఎలాంటి ఆశీర్వాదం రాలేదు, ఎలాంటి లాభం రాలేదు, లాభాలన్నీ నువ్వే తీసుకున్నావు, జీతం కూడా కరెక్ట్గా ఇవ్వడం లేదు. కాబట్టి మన ఇద్దరం ఒక ఒప్పందానికి వద్దాం. ఏంటంటే ఈ మేకల్లో ఈ గొర్రెల్లో చూసినట్లయితే చాలా కూడా మచ్చలు, కొన్ని మచ్చలు గల వాళ్ళు ఉన్నాయి, మిగతా అన్ని కూడా చాలా మటుకు ప్లెయిన్గా ఉన్నాయి, నల్లనిగాను తెల్లవిగాను అన్ని ప్లెయిన్గా ఉన్నాయి. కాబట్టి ఈ ప్లెయిన్గా ఉన్నాయి అన్ని నీ దగ్గర ఉంచుకో, మచ్చలైనను పొడలైనను ఉన్నాయి నాకు ఇచ్చేసేయి, అవే నాకు జీతం అవుతాయని అన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. పూర్తి స్టోరీని ఈ యొక్క యాకోబు యొక్క చరిత్ర అంతా కూడా మనం ధ్యానం చేసుకుంటే, ఒక చిన్న వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే, ఆలోచన చేస్తే, యాకోబు అల్లుడు, లాబాను మామ. యాకోబు తండ్రి ఇంటిని విడిచిపెట్టి మామ దగ్గర వచ్చి పనిచేస్తా ఉన్నాడు. దాస్యుడుగాను మరి ఒక వర్కర్ గాను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు. మరి భార్య రాహేలు కోసము, రాహేలు మీద ప్రేమ కోసము, ఏమండి ఆమె మీద ఇష్టపడి 7 సంవత్సరాలు, మళ్ళీ లాభాన్ని పెట్టిన కండిషన్తో ఇంకే 7 సంవత్సరాలు, టోటల్ 14 సంవత్సరాలు తన కుటుంబం కోసం 6 సంవత్సరాలు, total nearly 20 years hard work చేసినాడు. కానీ ఎలాంటి ఆశీర్వాదం లేదు. మామ మోసానికి గురైనాడు. మామ మోసం ద్వారా ఈ అల్లుడు చాలా నష్టపోయినాడు. మరి దాన్ని బట్టి యాకోబు ఒక డిసిషన్కి వచ్చినాడు. అయ్యా, నేను ఇక్కడ ఉండను, ఈ ప్రాంతంలో ఉండను అన్నప్పుడు లాబాను అంటాడు, లేదు లేదు, నువ్వు ఇక్కడే ఉండాలి, శకునమేసి తెలుసుకున్నాను, దేవుడు నిన్ను బట్టి నన్ను ఆశీర్వదించినాడు, నీ మీదనే దీవెన ఉంది, దేవుడు నీ ద్వారా నిన్ను బట్టి నన్ను ఆశీర్వదించినాడని విగ్రహారాధికుడైన లాబాను చెప్తా ఉన్నాడు. యాకోబు ఆత్మీయుడు, లాబాను విగ్రహారాధికుడు. మరి ఒక ఆత్మీయుడు నష్టపోయినాడు, కష్టాల పాలైనాడు. ఎందుకంటే యాకోబు దేవుని వైపు చూడాల్సిన వ్యక్తి ప్రేమ మైకంలో పడ్డాడు. లాబాను దగ్గర ఇద్దరు కుమార్తెలు ఉంటే చిన్న కుమార్తెను ప్రేమించి ఆమె దగ్గర ఆమె ప్రేమను పొందుకోవాలని, ఆమెను వివాహం చేసుకోవాలని 14 సంవత్సరాలు వెట్టి చాకిరీ చేసినాడు. చూసినారండి, విశ్వాసులు ప్రభు వైపు చూడాలి, లోకం వైపు పాపం వైపు చూడొద్దు. ఏదో లోక ఆకర్షణలో పడి నష్టపోతున్నారు, శ్రమల పాలవుతా ఉన్నారు.
సో ఎట్టకేలకు దేవుడు ఒక ఐడియా ఇస్తున్నాడు యాకోబుకి. యాకోబు, మీ మామ నిన్ను మోసం చేస్తున్నాడు కదా, నీవు ఒక పని చేయి, మరి మేక మందల్లో గొర్రె మందల్లో మచ్చలున్న వాటిని నువ్వు తీసుకో, ప్లేన్గా ఉన్నాయి అన్ని కూడా ఆయనకి ఇచ్చేసేయి, అటు రీతిగా అది నీకు జీతం అవుతుంది అని ఒక ఐడియా దేవుడు ఇస్తే ఆ ఐడియానే మామకు చెప్తా ఉన్నాడు. మామ అనుకున్నాడు, నా అల్లునికి మతిపోయింది, ఎందుకంటే మచ్చలు పొడలున్నాయి చాలా తక్కువగా అరుదుగా పుడతాయి, ప్లేన్గా ఉన్నాయి ఎక్కువ పుడతాయి కాబట్టి సో మా అల్లుడు ఈసారి మళ్ళీ మోసపోతున్నాడు అని అనుకున్నాడు. కానీ దేవుడు చక్కటి ఆలోచన యాకోబుకి ఇచ్చినాడు. ఒక కర్రను తీసుకొని, ఒక చువ్వలు తీసుకొని దాన్ని చెక్కి మంచి మంద బలంగా ఉన్నప్పుడు నీళ్లు తాగుతున్నప్పుడు వాటి ఎదురుగా అవి పెట్టి మరి అవి ఈనేటప్పుడు మచ్చలు గల వాటిని ఈనినాయి. ఆ విధంగా దైవ దర్శనాన్ని, దేవుని యొక్క ఆలోచనను, ఒక బిజినెస్ ఐడియాను యాకోబు కలిగి ఉండి చక్కటి ఆ ఐడియా ద్వారా అభివృద్ధి చెందినాడు. మరి దేవుని యొక్క ఆశీర్వాదం బట్టి మచ్చలే పుట్టినాయి, మచ్చలు గల మేకలే, మచ్చలు గల గొర్రెలే పుట్టినాయి. అటు రీతిగా బలమైన మంద అంతా కూడా యాకోబుకు వచ్చింది, బలహీనమైనవి లాబానుకు వచ్చినాయి. యాకోబు బహుధనవంతుడిగా మారిపోయినాడు. లాబాను మరి చాలా నష్టపోయి లేని వ్యక్తిగా అయిపోయినాడు. చూస్తున్నారండి, ఒక ఐడియా దేవుడు నీకు ఇస్తే, ఒక ఆలోచన ప్రభు నీకు అనుగ్రహిస్తే నీ జీవితం మారిపోతుంది. హల్లెలూయా. ఆ ఆలోచన కోసం నువ్వు ప్రార్థన చేయాలి, ప్రభువు నువ్వు వేడుకోవాలి, ప్రభు వైపు చూడాలి. ఈ లోకంలో వస్తువుల కంటే ముఖ్యమైనది మరి ఎంతో ఉన్నతమైంది వస్తువులు, మనకు కలిగిన ధనము, వీటన్నిటికంటే చాలా ముఖ్యమైనది, అద్భుతమైంది, ఉన్నతమైంది ఏంటంటే దేవుడిచ్చే ఆలోచన. హల్లెలూయా. అద్భుతమైన చక్కటి ఆలోచన ప్రభు మనకిస్తాడు. నీవు దేవుణ్ణి అడగాలి, ప్రభా వెండి బంగారము ఆస్తులు ఇవన్నీ తర్వాత, ఫస్ట్ చక్కటి ఆలోచన నాకు ఈ ప్రభు అని నువ్వు అడిగితే దేవుడు చక్కగా ఆలోచన ఇచ్చి నిన్ను నడిపిస్తాడు. ఆమేన్. జ్ఞానము ఆయన దగ్గర ఉన్నది, మరి ధనము ఐశ్వర్యం ప్రభు దగ్గర ఉన్నాయి. వెండి బంగారాల కంటే జ్ఞానము కోరదగిందని సామెతల గ్రంథంలో ఉంది. ఆ జ్ఞానాన్ని ప్రభు అడుగు. దేవుడు నిన్ను దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, వాక్యాన్ని వింటున్న వారు మరి చాలా మోసపోయినారేమో, కష్టాల్లో ఉన్నారేమో, అప్పుల బాధల్లో ఉన్నారేమో, వారిని దర్శించండి. చక్కటి ఆలోచనలు వారికి ఇచ్చి అభివృద్ధి పరచండి. మంచి ఐశ్వర్యము, ఆరోగ్యం ఇవ్వండి, కుటుంబాన్ని దీవించండి. మరి ఏదన్నా తాగుడు వ్యసనాలు, ఏదన్నా లోక సంబంధమైన వ్యసనాలు ఉంటే అవన్నీ తీసేసి చక్కగా నీ మార్గంలో నడిపించి అభివృద్ధి పరచండి. వారిని, వారి కుటుంబ సభ్యులను దీవించండి. కష్టాలన్నీ తీసేసి ఆశీర్వదించండి. రక్షణ మార్గంలో నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. ప్రతిరోజు ప్రార్థన జరుగుతుంది ఫోన్లో, వాట్సాప్ కాల్లో కూడా. మీరు ఆ వివరాలు తెలుసుకోండి. మీ ప్రార్థన అవసరతలు కూడా నాకు తెలియజేయండి. నా ఫోన్ నంబర్ వచ్చేసి 8801822777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ పరిచర్యకు మీరు స్పాన్సర్ చేయండి. మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీరు పంపించవచ్చు. మళ్ళీ తిరిగి రేపు ఉదయం ఒక చక్కటి వర్తమానంతో కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.